బేసిక్గా 10 crores invest చేసి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు కదా, అప్రూవల్ ఏ విధంగా తీసుకున్నారు?
అవును, ఇంకా ఈ స్టేట్ జీవో మీద చేసాడు అంతే. నేను అంత మొండిగా చేశానని చెప్తున్నాను.
బిల్డింగ్.
దానికి కూడా నేను ఒక రీజన్ చెప్తాను. దీంట్లో హిడెన్ రాజకీయం ఒకటి ఉంది. ఏంటంటే అది అప్పటికి అయ్యన్న పాత్రుడు గారు అగ్రెసివ్ ఉన్నారు, మాట్లాడుతూ వెళ్తున్నారు. 2021లో అయ్యన్న పాత్రుడు, అప్పుడు కోవిడ్ టైం, 22-22కి అరెస్ట్లు ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ టైంలో అనకాపల్లిని హెడ్ క్వార్టర్స్ చేశారు, జిల్లా హెడ్ క్వార్టర్స్ చేశారు. నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ చేయాలని చెప్పేసి నర్సీపట్నంలో ఒక యాజిటేషన్ లేసింది. ఎందుకు? ట్రైబల్కి మొత్తానికి అది ఏజెన్సీ గేట్వే అని చెప్పి. అప్పుడున్న ఎక్స్ఎమ్మెల్యే ఏం చేశాడంటే, ఇనాగ్రేషన్ అక్కడ అయిపోయింది కదా, ఏదో ఒకటి జరిగిపోయింది, అనకాపల్లి అని పేరు పెట్టి నర్సీపట్నంలో మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ చేయండి, నేను ల్యాండ్ ఒప్పిస్తాను రైతుల చేత అని చెప్తే, వీళ్ళు ఏ నామ్స్ అంటే మిగతా ఏదైతే ప్రాంతాలకు నామ్స్ ఫాలో అయ్యారో ఆ నామ్స్ ఏవి ఫాలో అవ్వకుండా దీనికి వచ్చి కన్స్ట్రక్షన్ చేశారని చెప్తున్నారు. ఎన్సీసీని కూడా అందుకనే అడగాలి. బేసిక్ ఏంటంటే ఎన్సీసీ వాడు ఏమంటాడు, నేను నాకు కన్స్ట్రక్ట్ చేయమన్నారు, నేను కన్స్ట్రక్ట్ చేశాను, నాకు బిల్ ఇవ్వండి అని అడుగుతున్నాడు. అంతేగాని దేనికి ఇప్పుడు ఆయన చూపెట్టిన పిక్చర్స్ ఉన్నాయి ఇందాక ప్రెస్ మీట్లో, అన్ని గ్రాఫికల్ పిక్చర్సే చూపెడుతున్నాడు ఆయన. ఒక ఎన్సీసీ చేత ఒక ఆర్కిటెక్చర్ చేసుకొని దానికి సంబంధించిన పిక్చర్స్ చూపెడుతున్నారు తప్ప ఎక్కడా కూడా ఈ నర్సీపట్నం వరకు ఈ క్వశ్చన్కి మాత్రం వాళ్ళు ఆన్సర్ చెప్పట్లేదు నా ఉద్దేశం.